హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో రైస్లో తినటానికి పల్లీల చట్నీ చేస్తున్నా, రాయలసీమ స్టైల్. ఇది మా చిన్నప్పుడు మా ఇంట్లో మా అమ్మమ్మ వాళ్ళు చేసేది, అదే పద్ధతిలో మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. మీకు నేను చేసినది అర్థం అవ్వాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చాలా సింపుల్ అంటే సింపుల్ రెసిపీ. అంతేకాదు చేయటం ఎంత సులువో రుచి కూడా అంత అద్భుతంగా ఉంటుంది. ఇంకెందుకండి ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్ళి మన పల్లీ చట్నీ చేసేద్దాం. ఇప్పుడు రైస్లో తినే పల్లీ చట్నీ చేస్తున్నా అండి. దానికి ఒక రెండు వందల గ్రాములు పల్లీలు తీసుకున్నాను. ఇప్పుడు వీటిని పొట్టు ఊడిపోయేంత వరకు వేపుకుందాం. పల్లీలు బాగా వేగకపోతే పచ్చి వాసన వస్తుందండి. ఇది మెయిన్ ఇంపార్టెంట్. పల్లీలు బాగా వేపుకోవాలి. చూసారు కదండి, పల్లీలు అయితే చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడు సపరేట్ బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇదే పాన్లో ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక అర టేబుల్ స్పూను జీలకర్ర, అలాగే ఒక పదిహేను ఎండుమిర్చి, వీటిని కూడా వేపుకుందామండి. ఇవి కూడా చక్కగా వేగిపోయినాయండి. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు చల్లారనిద్దాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక చిన్న సైజు ఉల్లిపాయని ఇలా కాల్చుకుందామండి. ఉల్లిపాయ పై పొర బాగా కాలిపోయేటట్లుగా కాలిస్తే లోపల ఉల్లిపాయ అన్నది చక్కగా ఉడికిద్ది అనమాట. అప్పుడు మనం వేసే ఈ పల్లీ చట్నీ అనేది అద్భుతమైన రుచి వస్తుంది. ఉల్లిపాయ కూడా చక్కగా కాలిపోయింది, లోపల ఉల్లిపాయ అంతా బాగా ఉడికి ఉంటుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఉల్లిపాయను కూడా తీసేసుకుందాం.
ఒక్క నిమిషం, అది ఎంత కనపడుతుంది ఇలా పెట్టినా.
ఇప్పుడు ఈ పల్లీల్ని మిక్సీ జార్లో వేసుకుందామండి. అలాగే మనం ముందుగా వేపి పెట్టుకున్న ఈ ఎండుమిర్చి, జీలకర్ర, ఈ ధనియాల్ని కూడా ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు
ఇప్పుడు చెప్పు.
ఇప్పుడు ఒక ఆరేడు వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకుందాం. అలాగే మన రుచికి అంటే ఈ ఉప్పు కారాన్ని బ్యాలెన్స్ చేయడానికి సరిపడినంత చింతపండును కూడా వేసుకుందాం. మనం స్టవ్ మీద కాల్చుకున్నాం కదా, ఈ ఉల్లిపాయను కూడా ఇందులో వేసేద్దాం. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేద్దాం.
ఇప్పుడు కొద్దిగా వాటర్ కూడా వేసుకుందాం. ఈ వాటర్ సరిపడకపోతే మళ్ళీ కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాం, మరీ గట్టిగా వస్తాయి. ఇప్పుడు మూత పెట్టేసి మిక్సీ పట్టేసుకుందాం. చూసారు కదండి, ఈ రకంగా మనం గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. మరీ మెత్తగా కాకుండా కొద్దిగా ఇలా బరకుంటే మన రైస్లు తినేటప్పుడు మంచి టేస్ట్ వస్తుంది అనమాట. ఇప్పుడు మన చట్నీకి పోపు పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకొని ఒక మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. వేడైందండి. ఇప్పుడు కొద్దిగా మినప్పప్పు, కొద్దిగా పచ్చిపప్పు, ఓ చిటికెడు ఆవాలు, కొద్దిగా జీరా, ఒక నాలుగు ఎండుమిర్చి, ఇప్పుడు ఒక రెండు రెబ్బలు కరివేపాకు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు మన చట్నీ మంచి ఫ్లేవర్ రావడానికి కొద్దిగా ఇంగువ కూడా వేసుకుందాం. పోపు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ చట్నీని ఇందులో వేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేస్తున్నా. ఆహా, చట్నీ అయితే అద్భుతంగా వచ్చింది. ఇప్పుడు
కలపకుండా ఉండు ఒక్క నిమిషం.
మన పల్లీ చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు వేడి వేడిగా రైస్ పెట్టేసుకొని తినేద్దాం రండి. అబ్బా, మన పల్లీ చట్నీ. ఇప్పుడు ఇందులో కొద్దిగా నెయ్యి కూడా వేసుకుంటే ఎంత అద్భుతంగా ఉందంటే ఇంక అసలు ఏమి అక్కర్లేదండి, అంత అద్భుతంగా ఉంది. మీరు కూడా నేను చేసినలాగా పల్లీ చట్నీ చేసి తిని అది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐదే ఐదు నిమిషాల్లో చక్కగా అద్భుతమైన రుచి ట్రై చేయండి. రేపు మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Okay, thank you, bye.